మన కేబుల్ బ్రిడ్జ్ లానే ఇక్కడ కూడా కేబుల్ బ్రిడ్జ్ అనమాట. దాని మీద ఏం రాసిందో అడగండి, నాకు అర్థమై సావదు. మనకి టోల్ గేట్ల దగ్గర స్లిప్లు ఇస్తారు కదా మామ, ఇక్కడేమో ఇట్లా టోకెన్లు ఇస్తారు అనమాట, పెద్ద కార్డులు. వెనకాల రోల్స్ రాయ్స్ వస్తుంది మామ. దీని అమ్మ జీవితం ఏముంది చూడరా, ఎప్పుడు కొంటాం మామ ఇట్లాంటి కార్లు. మంట వాడు దింగేస్తూనే ఉంటారు జుమ్మునని, రాకెట్ పోయినట్టు పోతుండాడు. ఇక్కడ బాత్ రోస్ట్ ఫేమస్ మామ, రోస్టెడ్ డక్స్ అంటారు అనమాట. ఇంకా కప్పలు కూడా మస్తు తింటారు. పేగులు, వట్టలు, గుడ్లు, గుండెలు, గుండెలు చీల్చిన బంట్లు రా వీళ్ళు. ఇవి గబ్బిలాలో పిట్టలో మరి, ఇవేమో మెడకాయలో పిచ్చకాయలో మామ. ఇది నా ఫేవరెట్ సాసేజెస్. సేమ్ మన షవర్మా లాగా ఇక్కడ కూడా ఏంటంటే దోశను గిర్రని తిప్పేసి అందులో ఏమో వేసి, దాని తర్వాత చికెన్ వేసి, దాని తర్వాత ఆకులు పూకులు వేసి, దాని తర్వాత మడిసి మన నోట్లో పెడతాడు వాడు. చైనా నుంచి ఎక్కువ ఇంపోర్ట్స్ వచ్చేసి ఇండియాకి ఇక్కడ నుంచి వెళ్తాయి మామ. ఇవు డిస్టిక్ వచ్చిన అనమాట. సిగ్నల్ దగ్గర ఎంతసేపు అవుతామో అక్కడ మన కార్ లో కూడా అదే టైమింగ్ చూపిస్తుంది మామ. వీడిది అడ్వాన్స్ టెక్నాలజీ అనమాట. ఆండ్రాయిడ్, మన ఆండ్రాయిడ్ కాదు, డిఫరెంట్ ఆండ్రాయిడ్ వీడే తయారు చేసుకుంది చైనాలో. ఇక్కడ ఏంటంటే ఓన్లీ హోల్సేల్ మామ, రీటైల్ కి తక్కువ మంది ఇస్తారు, చాలా తక్కువ మంది. ఇప్పుడు చైనా ఎకానమీ బాగా డౌన్ నడుస్తుంది మామ, హాయిగా నిద్రపోతారు గురకబెట్టి. Something good good honey going on. Mobiles, mobile accessories, ఐఫోన్లు, iPhone accessories మొత్తం అన్ని దొరికిపోతాయి మామ ఇక్కడ. డూప్లికేట్స్ కూడా. గాంజా గాంజా. అమ్మాయిల నెయిల్ పాలిష్, కాస్మెటిక్ ప్రొడక్ట్స్ అయితే గడి షీప్ లో దొరికిపోతారు, కోటికన్నా షీప్. మనం ఎక్కడ పోయినా కూడా ఇక్కడ భాష వరకు రాదుగా, సో ఈ ట్రాన్స్లేటర్ మెషిన్లు ఎక్కువ మంది వాడతారు. Okay, cost is very high.
嗯，
ఫ్రీగా ఇచ్చేయండి, తీసుకుంటాడు ఈ దరిద్రుడు.
那你就买这款，因为这款的话性价比很高的。
Any
Then you buy this one, because this one is very cost effective.
Good value for money.
okay, I will look around and I will be back. I will look around and I will be back అన్నోడు ఎవ్వడు కూడా వెనక్కి పోడు. మూడు వేలు మా ఆ ట్రాన్స్లేటర్ మెషిన్, దాని బదులు మన ఫోన్లోనే గూగుల్ ట్రాన్స్లేట్ వాడుకోవచ్చు. That what is that light?
Yes, letter.
Okay, show me. <laughs> Single piece?
One piece.
One piece, yes yes one piece.
No, no one piece.
No no one piece.
One sample.
I like this one piece.
This sample.
No.
No, no one.
వాచ్ల షాప్కి వచ్చిన మా పుట్టలో చీమలు ఉన్నట్టున్నాయి రైడా. వచ్చాడండి వయ్యారి పుగ్గాడు. అటు పోతున్నా వాడికి, ఇటు రావే, కమాన్ సెల్ఫీ.
嗯，嗨，那石头了，这是买你的费用。
ఆమె ఏమన్నదో అర్థమై సావలే కానీ ఆమె నోట్లోంచి గబ్బు వాసన వస్తుంది మా. అబ్బా పాప ఎవరో డిప్రెషన్ మెయింటైన్ చేస్తుంది, బాయ్ ఫ్రెండ్తో చాటింగ్ చేస్తుంది అనుకుంటా, నాతో చేయొచ్చుగా.
One. This, uh, this is sixty-five.
One piece,
One piece.
one piece nail polish, nail polish. ఏదో కొన్ని నెయిల్ పాలిష్లు తీసుకుంటారు మా మన హైదరాబాద్లో పోర్లూరుగా వాళ్ళకి ఇచ్చేద్దామని. అంటే నిజం చెప్పాలంటే ఈ పోరి బాగుంది, సో దాంతో మాట్లాడొచ్చులే అని. హాయ్, ఓకే బాయ్ మామ, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, చాలా వీడియోస్ పెడతా.